జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. ఇప్పుడు మన జమ్మికుంట పరిధిలో ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ జమ్మికుంట నందు వైద్య రంగంలో అత్యంత అనుభవం కలిగిన వైద్య నిపుణులు డాక్టర్ జడల శ్రీవిద్య ప్రముఖ గైనకాలజిస్ట్ గారిచే స్త్రీలకు అన్ని రకాల వైద్య సేవలు అందించబడును. డాక్టర్ శ్రీవిద్య గారు గత ఇరవై మూడు సంవత్సరాలుగా గైనకాలజీ సేవలు అందిస్తూ ఇప్పుడు మన జమ్మికుంటలో ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందుబాటులో ఉండెదరు. మగవారిలో మరియు ఆడవారిలో సంతాన లోపం, ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఉన్నవారు normal delivery, caesarean delivery, periods problem, P C O D మరియు గర్భసంచి సమస్యలతో పాటు మరియు ఇతర ఏ సమస్యలకైనా సంప్రదించండి. Aditya multi speciality hospital Jammikunta. మా హాస్పిటల్ నందు హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్నవారికి మరియు ఎన్పీడీసీఎల్ ఉద్యోగులకు క్యాష్లెస్ వైద్య సౌకర్యం కలదు మరియు స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగులకు రీఎంబర్స్మెంట్ సౌకర్యం కలదు. మరిన్ని వివరాలకు మరియు కన్సల్టేషన్ కోసం ఈ రోజు సంప్రదించండి. Aditya multi speciality hospital, Jammikunta.
ప్రేమగల్ల మా పల్లె కనగర్తి పల్లె పాట పోస్టర్ను తహసీల్దార్ రాణి, ఎస్ఐ దీపకు ఆవిష్కరించారు. ఇల్లందకుంట మండలం కనగర్తి గ్రామానికి చెందిన పోలియాల సతీష్ రచించిన మట్టు నాలుగు చల్ర నడమ వెలిసేనే మా ఊరు కన్నతల్లి లాంటి కనగర్తి పల్లెటూరు అనే పాటను పుల్ల సతీష్ రచించగా ఈరోజు ఇల్లంతకుంట తహసీల్దార్ రాణి, ఎస్ఐ దీపక్ పాట పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జూన్ ఒకటో తేదీన కనగర్తి గ్రామంలో పూర్తి పాట ఆవిష్కరణ జరుగుతుందని పుల్ల సతీష్ తనని కనిపించిన ఊరిపై మమకారంతో ప్రేమానురాగాలతో కనగర్తి గ్రామంలో ఉండే పచ్చని ప్రకృతి, అన్నదమ్ముల అనుబంధం, త్యాగాల చిహ్నం, గ్రామ పాడి పంటలకు నిలువుగా నిలిచే నాలుగు చెరువుల పరవళ్లు, కనగర్తి పల్లె అందాలను ఈ పాటలో పూర్తిగా రూపొందించామని తెలిపారు. ఈ పాటకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కనగర్తి గ్రామ తాజా మాజీ సర్పంచ్ మట్ట రజిత వాస్తవరెడ్డి, పాటల రచయిత పుల్ల సతీష్, రామంచరాజు, రామంచ భరత్, పుల్ల భరత్, ఉప్పల శ్రీనివాసరెడ్డి, పర్లపల్లి సాంబయ్య, రామంచ నరేష్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
నడుమ నిలిచెనే మా ఊరు, కన్న తల్లి లాంటిది కనగర్తి పల్లెటూరు. చుట్టూ నాలుగు సెర్ల నడుమ నిలిచెనే మా ఊరు, కన్న తల్లి లాంటిది కనగర్తి పల్లెటూరు. తల్లి పాలకైలేగ దుడలే అమ్మా అంటూ అరవగా, కోయిలమ్మలే కూసికమ్మగా తల్లుల నిద్దురలేపగా, సంటి పాపల అందాల నవ్వలే పొద్దు ఒడిసె పల్లెనా. చుట్టూ నాలుగు సెర్ల నడుమ నిలిచెనే మా ఊరు, కన్న తల్లి లాంటిది కనగర్తి పల్లెటూరు. మా కన్న తల్లి లాంటిది కనగర్తి పల్లెటూరు.